మా ఆయనతో చాలా కూల్గా చెప్పా, ఏంటి అంటే వేరే వాళ్ళ blouse చెడగొట్టానండి అని.
వేనా
మా ఆయనేమో ఏందే జాకెట్ చెడగొట్టావేంది అంత కూల్గా చెప్తున్నావే అని అన్నాడు.
blouse
blouse చెడగొట్టేశాను, కొత్తది తీసుకొచ్చి కుట్టియాలి వాళ్ళకి తప్పదు అని చెప్పినప్పుడు సిగ్గు అనిపించట్లా నీకు అని అన్నాడు. అప్పుడు ఒక డైలాగ్ చెప్పా, వంద మందిని చంపి కానీ ఒక్కరినైనా బతికించలేమా అని, నేను వంద మందిలో ఒకరినైనా చంపేశానని చెప్పా.
జాకెట్
జాకెట్ చెడగొట్టింది కాక మళ్ళీ కవర్ చేసుకుంటున్నావే అని అన్నాడు. అంది ఎవరు, మా ఆయనేగా, ఇంకంతే సరిపెట్టుకోపోవాలి. ఇంకా ఆ మాట ఎవరైనా బయట వాళ్ళు అంటే మాత్రం చించి ఆరేయడమే.
ఇంకా
మనల్ని అనే హక్కు కట్టుకున్న మొగుడికి తప్ప ఇంకెవరికి ఉండదు. ఆయన అనకపోతే ఇంకెవరంటారు చెప్పండి. ఇంకా అదంతా ఎందుకని నేను ఇంకా మళ్ళీ తప్పదు జాకెట్ చెడగొట్టానని చెప్పి వేరే వాళ్ళదే మళ్ళీ blouse తీసుకొచ్చానమాట. అంటే ఇది నాకు టూ ఫిఫ్టీ పడింది వన్ మీటర్ వచ్చేసి. వాళ్ళకు కూడా చూపించాను. ఇంక నాకు అది పొద్దున్నే కావాలని చెప్పారనమాట. అప్పటికే టైం చాలా భారీగా ఎక్కువైపోయింది. నేను నైట్కి రెండు బ్లౌజులు అయిపు చేసేసి పడుకోవాలి. ఈ మధ్య లైట్గా భారీగా తలనొప్పి వస్తుంది, ఎక్కువగా కంటి చూపు కూడా సరిగ్గా కనిపించట్లేదు.
ఈ ఫస్ట్
ఫస్ట్ అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకోవాలి, తలనొప్పి ఎక్కువ ఉంటుంది కంటి చూపు కాడికి. ఇంకా నైట్ నేను ఈ blouse ఐప్ చేసేప్పటికే చాలా టైం అయిపోయిందనమాట. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ పెట్టి పైన రాసి బుట్ట హ్యాండ్స్ ఉంటుంది కదా, ఆ బుట్ట హ్యాండ్స్ పెట్టి రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ ఇచ్చాను. ఇంకేం చేయలేదు ఎక్స్ట్రా. సేమ్ ఈ కలర్ blouse తొలకడానికి నా తిప్పలు తిప్పలు కాదు, ఎన్ని అంగలు తిరిగాను నేనైతే. ఇంకా శారీలో బ్లౌజే కాబట్టి ఖచ్చితంగా కరెక్ట్ కలర్ కావాలని, వేరేది ఏదన్నా అయితే సెట్ అవ్వదు అని అనే నమ్మకంతో నేను ఎన్ని షాపులు తిరిగి ఈ blouse తీసుకొచ్చాను.
వేరే
కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, నాకు కరెక్ట్ కలర్ కావాలి అని అని చెప్పి అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఆన్లైన్లో పెట్టాను మీషోలో, కానీ అది నాకు కుదరలేదనమాట. వెల్వెట్ వచ్చింది, వెల్వెట్ కూడా వాళ్ళకి నచ్చలేదు, అది నేనే ఉంచేసుకున్నాను. ఇంకా ఈ blouse అయిపోయేటప్పటికి నా తిప్పలు పదకొండు పదమూడు పదకొండున్నర అలా అయిపోయింది. ఇంక అప్పుడు వెళ్ళి తినేసి పడుకోవడమే.
ఇంతకు ముందు నైట్ కూడా కుట్టేదాన్ని అనమాట మేల్కొని. ఇప్పుడైతే నేను అంత రిస్క్ తీసుకోవడం లేదు హెల్త్ బాగాలేనప్పటి నుంచి.
వీలైనంత వరకు పొద్దున్నే అయిపు చేయడానికే ట్రై చేస్తున్నాను. నైట్ ఎక్కువసేపు కుట్టడం వల్ల తలనొప్పి అవి ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి నైట్ అనేది మానేశాను వీలైనంత వరకు. లేకపోతే పండగ సీజన్లో అప్పుడైతే నైట్ మొత్తం మేల్కొని కుట్టేదాన్ని. అప్పుడు కుట్టినంత ఫాస్ట్గా కూడా కుట్టట్లేదన్నమాట, కొంచెం అటు ఇటుగా అయితే కుట్టిస్తున్నాను. కొత్త గిరాకీ ఏం పెద్దగా తీసుకోవడం లేదు, పాత గిరాకీ అయిపు చేసుకుంటే చాలులే అన్నట్టున్నాను. ఈ జాకెట్ గురించి అనుకుంటేనే నవ్వు వస్తుంది నాకు. మీకే మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.